ఈరోజు sugali preeti గారి తల్లి గారు చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో అది నిజంగా కూడా చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా సరే తన ఫైట్ అయితే ఆగట్లేదు. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి అంటే తను ఏంటంటే కొంత ఈ ఇటీవల కాలంలో ఏంటంటే తనకు జరిగిన సంఘటన వల్ల కొంత అంటే మిస్అండర్స్టాండ్ చేసుకోవచ్చు, లేదా తనకు జరిగిన సంఘటన అట్లా ఉన్నాయి. అట్లే జనసేనలో కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఏదైతే అభిప్రాయం ఉందో, ఆ ఇంటెన్షన్ ఉందో దాన్ని బయటికి తీసుకెళ్లడంలో కొంతమంది janasena నాయకులైతే కానీ జన సైనికులైతే కానీ చాలా మిస్లీడ్గా అంటే చాలా డిఫరెంట్ వేలో వెళ్ళి అది పవన్ కళ్యాణ్ గారికి నష్టం చేకూర్చే విధంగా ఉంది. ఆయన క్లియర్గా ఆ రోజు తన యొక్క ఇంటెన్షన్ని తెలియజేయడం జరిగింది. అంటే sugali preeti కేసులో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ అవి డిఎన్ఏలు అయితే ఏంది, అవి తారుమారు అవ్వడం అయితే ఏంటి, ఇలా సాక్ష్యాల్ని తారుమారు చేసే విధానం అయితే ఏంటి, ఈ సొసైటీలో మనం అందరం కూడా కూర్చొని కలిపి మాట్లాడాల్సిన విషయం అని చెప్పి తన ప్రాబ్లమ్ని తను చెప్పడం జరిగింది. ఇప్పుడు sugali preeti గారి తనకి న్యాయము అంటే పవన్ కళ్యాణ్ గారు చే చేయకుండా ఉంటే పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా బెనిఫిట్ వస్తుందా? లేదా పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఆ తల్లికి నష్టం చేకూరిస్తే పవన్ కళ్యాణ్ గారికి ఆనందంగా ఉంటుందా? కాదు కదా. పవన్ కళ్యాణ్ గారికి కూడా న్యాయం చేయాలనే ఉంటుంది కదా. కానీ ఎక్కడ మిస్ అవుతుంది అనే పాయింట్ని పట్టాలి మనం. ఎందుకంటే ఎంతసేపటికి ఇప్పుడు తను tdp ఉన్నప్పుడు వచ్చి ఫైట్ చేయడము, లేదా ysrcpలో ఉన్నప్పుడు janasena దాన్ని ఏంటంటే ఎక్కువ ఎత్తుకు తీసుకెళ్ళింది. మీరు అది కూడా మర్చిపోద్దాం ఆ కృతజ్ఞతని. ఎందుకంటే అంటే పూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని మీరు అటాక్ చేసేటప్పుడు మీరు కూడా కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఆ ఇష్యూ మీరు ఫైట్ చేసినప్పటికీ సరే కూడా పవన్ కళ్యాణ్ గారి తోడ్పాటు ఉండడం వల్ల అది ఈ లెవెల్కి వచ్చింది. ఆ జస్టిస్ sugali preeti అని ట్విట్టర్లో పెట్టడం అయితే అయింది. అప్పుడు ఆ కేసును cbiకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే మీ పక్కన కూర్చొని మిమ్మల్ని janasena మీద వదులుతున్నారో అప్పుడు వాళ్ళు కూడా దాన్ని న్యాయం చేయలేదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా అయితే మీరు ఇప్పుడు జనసేనాని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో, గతంలో ఉన్న ysrcp ప్రభుత్వం వాళ్ళు అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే మోటివేట్ చేస్తున్నారో అసలు ఏమైంది, ఎందుకు మీరు అప్పుడు చేయలేదని వాళ్ళను కూడా మీరు వెళ్ళిన ప్రతి చోట కూడా ప్రశ్నించాలి. ప్రశ్నిస్తేనే కదా వాళ్ళకి అర్థమయ్యేది. ఎందుకంటే మిమ్మల్ని ఏంటంటే ఒక బలి పశువులాగా ఇప్పుడు వాడుకోవడానికి వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఫైట్ చేస్తేనే వచ్చాయా, నేను కూడా ఫైట్ చేశాను అని కొన్ని చోట్ల మీరు అనడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేస్తే వచ్చాయి, మీ ఫైటింగ్ వల్లే పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని సపోర్ట్ చేశారు. ఇదేంటంటే అమ్మ మిమ్మల్ని అంటే తప్పు పట్టడం అని కాదు, మీరు మీ సైడ్ నుంచి చేసే పోరాటం అయితే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ న్యాయం. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన సైడ్ నుంచి ఆయన ఏమీ చేయలేదు, నమ్మక ద్రోహం అని మీరు పోస్టర్లు ర్యాలీలు అన్నప్పుడు తనని తను డిఫెండ్ చేసుకోవడానికి ఏంటంటే తను కొన్ని విషయాలు పబ్లిక్గా ప్రజలకు చెప్పాల్సి వచ్చింది. అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు మీరు పబ్లిక్లో ఏంటంటే అమ్మా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఒక్కరిని కిల్ చేస్తే ఆయన ఎంతోమందికి ఉపయోగపడే వ్యక్తి, అతని రిప్యుటేషన్ని మనం డ్యామేజ్ చేస్తే మీలాంటి మనలాంటి మామూలు కామన్ పీపుల్కి చాలామందికి అతను మంచి చేయగలుగుతాడు. సో ఈ ఇష్యూలో ఉన్న సెన్సిటివ్ పాయింట్స్ అన్నీ మీకు తెలుసు, మీరే చెప్పారు. అందులో సాక్ష్యాలు తారుమారు అయినంత మాత్రాన ఇప్పుడు మీరు వదిలేసినంత ఈజీగా ఒక తల్లిగా నేను వదిలేయలేనని చెప్పారు. అది నిజంగా చాలా బాధాకరం. నిజంగా పవన్ కళ్యాణ్ గారు కూడా తన యొక్క తన సైడ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ సాక్ష్యాలు అనేవి కరెక్ట్గా లేకపోతే నేను వెళ్ళి అక్కడ ఎవిడెన్స్ని క్రియేట్ చేయలేను కదా అని చెప్పి క్రియేట్ చేశారు. అన్ దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉండే వ్యక్తులు బలమైన వ్యక్తులు అని చెప్పి మీరు క్లియర్ కట్గా చెప్తున్నారు కాబట్టి ఆ కేసు పూర్వపరాలు మొత్తం కూడా అన్ని పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడున్న ప్రభుత్వంకి మొత్తం అంతా అవగాహన ఉంది కాబట్టి సో లోకల్లో ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా cbi కి ఇచ్చారు. గతంలో కూడా ఇచ్చారు. గతంలో ఇచ్చినప్పుడు మేము ఈ కేసుని ఇది ఇంటర్నేషనల్ కాదు నేషనల్ కాదు అని చెప్పి సంథింగ్ ఏదో వాళ్ళు లెటర్ ఇచ్చారు, మేము టేకప్ చేయాలని చెప్పారు. ఇప్పుడు అయిపోయింది, దాని గురించి వదిలేద్దాం. ఇప్పుడు అట్లే janasena లో కూడా janasena నాయకులు మాట్లాడిన దాన్ని కూడా నేనేం ఎంకరేజ్ చేయట్లేదు. జన సైనికులందరూ కూడా కొంతమంది ఒక కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఒక సెన్సిటివ్ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇది చాలా సెన్సిటివ్ విషయం అని చెప్పని. మాట్లాడేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు మనము మీరు ఇల్లు మీకు ఇచ్చిన స్థలాలు రిటర్న్ ఇచ్చేస్తాయి ఇచ్చేస్తారా అది అని అది చాలా పెద్ద తప్పు. అది అసలు అట్లా మాట్లాడకూడదు. ఎందుకంటే తను ఒక విక్టిమ్, బాధితురాలు, తను ఎక్కడా కూడా అడగలేదు. ప్రభుత్వము janasena చేసిన ఫైట్ వల్ల లేదా ఆ తల్లి చేసిన ఫైట్ వల్ల ఎవరో ఒకరి వల్ల అప్పుడున్న ప్రభుత్వం ఒత్తిడికి ఇచ్చింది. సరే, అది తనకు రావాల్సిన రైట్ వల్లే ఇచ్చింది, అది ఎవరి జే ఎవరి జేబులో డబ్బులు తీసివ్వలేదు, ప్రభుత్వంలో రావాల్సిన దాని ప్రకారం వచ్చింది. అంతేగాని తను మళ్ళీ ఇంకో కొంతమంది అంటే తను రెడ్డి కాబట్టి ysrcp అది అని చెప్పి కూడా అది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ తల్లి యొక్క ఆవేదన ఇన్ని సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాల నుంచి తను ఫైట్ చేస్తుంది కాబట్టి తను కోపంలో ఉంటుంది, తన యొక్క బాధను కూడా మనం ఒకసారి తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఇంటెన్షన్ని జనాల్లోకి తీసుకెళ్ళడం అనేది చాలా ముఖ్యం. మనం ఇప్పుడు ఇలాంటి కేసుల్లో ఇప్పుడు కేసులు అక్కడ సాక్ష్యాలు తారుమారైతే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు sugali preeti గారి తల్లి ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళ డిఎన్ఏ అక్కడ మ్యాచ్ కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి మొత్తం అంతా సాక్ష్యాలను చెడిపేస్తే దానికి సొల్యూషన్ ఎలా తీసుకురావాలనే చూడాలి. అందుకే కదా వాళ్ళు cbi కూడా ఫార్వర్డ్ చేశారు. ఇప్పుడు మనం అయిపోయిన దాని గురించి గతంలో tdp చేసిందా, janasena చేసిందా, ysrcp చేసిందా అనే పాయింట్ని వదిలేసి ఇప్పుడు మనం ఆ కేసుని కరెక్ట్గా మూవ్ చేయాలి, దాన్ని ఒక కొలిక్కి తీసుకురావాలంటే ఏం చేయాలి అనే దాని మీద ఫోకస్ పెట్టాలమ్మా. cbi ఆ కేసు టేకప్ చేయాలంటే ఏం చేయాలి, దాని మీద ప్రెజర్ పెట్టడానికి ట్రై చేయండి. ఓకే, మీ బాధను మీరు చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ట్రై చేసినప్పుడు చాలామంది మిమ్మల్ని అడ్డుకొని ఉండొచ్చు, మీకు సమాధానం చెప్పలేక వాళ్ళు నెంబర్లు బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. అది నిజంగా కూడా చాలా బాధాకరం. ఎందుకంటే లేదా ఒక్కొక్కసారి పవన్ కళ్యాణ్ గారే బిజీ కూడా ఉండుండొచ్చు, లేదా ఈ కేసుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిధిలో హోంశాఖ లేదు కాబట్టి తను వెంటనే కూడా అంటే వేరే వాళ్ళకి ఆర్డర్ వేయాలి, వాళ్ళు దాన్ని పరిశీలించాలి, వాళ్ళు జాప్యం చేసి ఉండొచ్చు. ఇలా రకరకాల కారణాలతో ఈ పద్నాలుగు పదిహేను నెలలు అయిపోయింది. ఓకే, పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం కూడా మీ కేసుని కొలిక్కి తేయడానికి ఆయన ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. ఆయన అంత ఈజీగా మొదలుపెట్టే వ్యక్తి కాదు. ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఉంది కాబట్టి తను వేరే ముఖ్యమైన విషయాలు కూడా కొన్ని వాటి మీద ఫోకస్ చేయాల్సి వచ్చింది. కొంత డివేట్ అయ్యి కొంత సమయం అనేది పద్నాలుగు పదిహేను నెలలు అయిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అనేది ఇప్పుడు ఈ టాపిక్ని మీరు మళ్ళీ ఈ రేంజ్లో మీరు ఉధృతంగా ఫైట్ చేసి తీసుకొచ్చారు కాబట్టి మీ ఫైటింగ్ కూడా నిజంగా అప్రిషియేట్ చేయాలి. కాకపోతే మనం సొల్యూషన్ మీద ఫోకస్ పెడదాం. ఇక వద్దు, ఇక వాళ్ళు చేయలేదు, వీళ్ళు ఇప్పుడు ysrcp సాక్షి ఛానల్లో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇది రెండు వేల పదిహేడులో అయింది, ఇప్పుడు మేము రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చాము. మరి మీరు రెండు వేల పదిహేడులో అయితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు పవర్లోకి వచ్చినట్టున్నారు కదా, మరి వచ్చిన వెంటనే ఎందుకు ఇవ్వలేదు? janasena ఫైట్ చేస్తే ఈయనే కదా ఇచ్చింది మీరు అని కూడా అనొచ్చు. సో ఇదంతా ఏంటంటే బ్లేమ్ గేమ్ వద్దు, అయిపోయింది ఏదో అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఎలాగ సొల్యూషన్ తీసుకురావాలి? మరి ఇదే ysrcp వాళ్ళు మరి ఆ cbi ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేయడానికి వస్తారా చెప్పండి? మరి మీరు అంత చేసేంత ఉందా? అక్కడ ప్రెజర్ ఎలా పెట్టాలి? మీ పొన్నవోలు అడ్వకేట్ ఉంటాడు కదా, మీరు మీ కార్యకర్తలకు ఏదైనా వస్తే మరి వాళ్ళని వీళ్ళకి అసైన్ చేస్తారా? అసైన్ చేసి ఏ విధంగా తీసుకెళ్ళాలి? అట్లే janasena సైడ్ నుంచి కూడా అమ్మ మీ మీద ఏమీ కోపంగా ఉండదు, మీరు ఇప్పుడు కూడా పాజిటివ్గా వచ్చి మంచితనంతో, అంటే మీరు అంటే తన మీద కోపం పెట్టుకోకుండా పవన్ కళ్యాణ్ గారి మీద మంచిగా అప్రోచ్ అవ్వడానికి మళ్ళీ ట్రై చేస్తే కూడా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మీరు ట్రై చేసినా ట్రై చేయకపోయినా ఆయన ఈ కేసు మీద న్యాయం చేయడానికే తన యొక్క ఉద్దేశంతో ముందుకు వెళ్తారు. ఎందుకంటే అది ఒక చిన్న పిల్ల జరిగింది, ఎవరింట్లో అయినా సరే కూడా ఒక చిన్న పాప అంటే అది మన ఇంట్లో పాపలాగానే అది చాలా దుర్మార్గం. కాకపోతే అసలు అక్కడ ఏం జరుగుతుంది అనేది వాస్తవంగా ప్రజలకు తెలియాలి. నిజంగా వాళ్ళే చేశారా? ఒకవేళ వాళ్ళు చేయకపోతే ఇంకెవరు చేసి ఉంటారు? అసలు ఏం జరిగింది ఆ కేసులో? ఎందుకని ఇంత జాప్యం జరుగుతుంది ప్రభుత్వాలు మారినా కూడా అనేది ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి. తెలియడం కోసం మనం ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ జరగబోయే స్టెప్స్ ఏంటిది, దాని మీద ఫోకస్ పెడదాం. గతంలో జరిగిపోయిన దాని గురించి వద్దు, ఇక బ్లేమ్ గేమ్స్ వద్దు. ఇప్పుడు మీరు ఈ బ్లేమ్ గేమ్స్లోనే ఉండిపోతే, ఇప్పుడు జనసేనని బ్లేమ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ysrcp గవర్నమెంట్ ఉన్నంతసేపు ysrcp గవర్నమెంట్ మీద ఫైట్ చేశాము. ఇప్పుడు janasena గవర్నమెంట్, ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చింది, వీళ్ళని బ్లేమ్ చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ ysrcp ఒకవేళ ఇక్కడ ఏం సొల్యూషన్ రాకపోతే నెక్స్ట్ వైఎస్ఆర్సీపీని చేయడానికి మీకు ఆప్షన్ లేదు. ఎందుకంటే మళ్ళీ అప్పుడు మీకు tdp janasena వచ్చి మీ పక్కన స్టాండ్ తీసుకోదు కదా. ఎందుకంటే ఇది వాళ్ళ మేడకే చుట్టుకుంటుందంటే వాళ్ళు కూడా ఇప్పుడు బ్యాక్ అవ్వడానికంటే నేను జెన్యున్గా ఒక హ్యూమన్ బీయింగ్ లాగా మాట్లాడుతున్నాను. ఈ కేసు అనేది నిజంగా ఒక కొలిక్కి రావాలంటే ఇప్పుడే రావడానికి కరెక్ట్ టైం. నెక్స్ట్ కనుక మళ్ళీ ఒకవేళ ysrcp వచ్చినా లేదా మళ్ళీ కూటమి వచ్చినా సో మీ కేసు అనేది డల్ అయిపోద్ది, అన్నిట్లో కూడా కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. సో మనం పాజిటివ్ వేలో ఇప్పుడు మనం ఈ కేసుని అంటే జనాలు మర్చిపోకుండా ఉన్నప్పుడే ఈ కేసును మనం సొల్యూషన్ ఎట్లా తీసుకురావాలి, మనం హార్ష్ వేలో వెళ్తే అవుతుందా లేదా పాజిటివ్ వేలో అవుతుందే అవుతుందా. మీరు ప్రతి ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుతున్నారు కదా, మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా మీరు ఏదైనా చెప్పాలంటే కూడా అక్కడ చెప్పండి, తనకి రీచ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అంటే కొంతమంది janasena నాయకులు కొన్ని కొన్ని మిస్టేక్స్ మాట్లాడారు కదా మీరు రెడ్ అని, అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి ఇంటెన్షన్ అది అయి ఉండదమ్మా ఖచ్చితంగా. ఎందుకంటే తను అట్లా ఆ విధంగా అంత చిన్న చీప్ మైండ్ సెట్తో ఆలోచించే వ్యక్తి కాదు. అదేదో కొంతమంది వ్యక్తులు ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని ప్రొటెక్ట్ చేయాలనే తుత్తరలో ఏదో అతిగా ఆలోచించి మాట్లాడిన మాటలు తప్పితే పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయమే అది, పవన్ కళ్యాణ్ గారు తెలియకుండా మాట్లాడతారా అనేది అయితే లేదమ్మా. ఖచ్చితంగా ఆ వ్యక్తులు మాట్లాడింది తప్పే, ఎవరు మాట్లాడినా సరే. అట్లే జన సైనికులు కూడా ఆమె ఏదో డబ్బు కోసం చేస్తుందని, ఆమె ఇప్పుడు రెడ్డి కాబట్టి వైఎస్ఆర్సీపీతో టైఅప్ అయిపోయింది, ఇవన్నీ తప్పు. ఇవన్నీ కూడా జనాలు ఎవరు ఆలోచించరు. తను విక్టిమ్ కాబట్టి, తను బా బాధలో ఉంది కాబట్టి ఖచ్చితంగా జనాలందరూ తన వైపే ఉంటారు. తను ఆల్రెడీ ఎనభై ఆరు లక్షలు ఏమైనా అప్పు చేసుకుందంటుంది, అలాగే రెండు లక్షలు మూడు లక్షలు వడ్డీ కట్టాలంటుంది. ఇట్లా తనకుండే ప్రెజర్స్ తనకున్నాయి, తనకి ఇంకా సమయం లేకపోవచ్చు, ఫైట్ చేయాలి, న్యాయం కావాలి. ఒక తల్లిగా తనకి డబ్బులు ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు తను తిరిగి కూడా ఇచ్చేస్తా అంటుంది కదా. సో అందుకనే అసలు ఈ టాపిక్ని డైవర్ట్ చేయొద్దు, క్యాస్ట్ అనో లేదా డబ్బుల కోసమనో ఇదంతా కాదు, జస్టిస్ ఏ విధంగా మనం తేయగలుగుతాం, దీని మీద అందరు దృష్టి పెట్టండి. cbi వాళ్ళని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, రాష్ట్ర ప్రభుత్వమే చేయాలా, కామన్ పీపుల్ చేయలేరా? సో కామన్ పీపుల్ చేయాలంటే మరి ఏం చేయగలుగుతారు అనేది కూడా ఒకసారి ఆలోచించి ఒక హ్యుమానిటీ వేలో, అంటే ఇది ఒక పొలిటికల్ పార్టీని ఏదో ఇరికించాలని అనే దారిలో కాకుండా, ఎందుకంటే కేసు అనేది ఇప్పుడు మారుతూ వచ్చింది. ఫస్ట్ tdp గవర్నమెంట్, అప్పుడు janasena గవర్నమెంట్ ఉందంటున్నారు, మళ్ళీ అప్పుడు ysrcp వచ్చింది, ఇప్పుడు tdp janasena వచ్చింది. ఇది ఇట్లా ఒకరికొకళ్ళకి యూజ్ అవ్వడం కాదు, దీనికి సొల్యూషన్ ఏం చేయగలుగుతాం మనం, సొల్యూషన్ మీద పరిష్కారం మీద దృష్టి పెట్టండి. అట్లే లీగల్ ఎక్స్పర్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళ అభిప్రాయం వాళ్ళు తెలియజేయచ్చు, లేకపోతే ఇంకా ఇంకా వేరే విధంగా కూడా ఇంకేమైనా చేయొచ్చా మనం అనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఈ యొక్క పరిష్కారం దిశగా ప్రయత్నం చేద్దాము. సెలవు తీసుకుంటున్నాను. జై janasena, జై హింద్.